ఫైనల్గా జాతర అయితే వచ్చేసింది కదా. ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మేము ఏమేమి వంటలు చేసుకుంటే ఏమేమి చేస్తామో అయితే చూడండి. ఫస్ట్ మమ్మీ అయితే కిచెన్లో అయితే Non-veg ఐటమ్స్ అయితే చేస్తుంది. జాతర అంటే ఫస్ట్ చికెన్ మటన్ కంపల్సరీ ఉండాలి కదా. మా మమ్మీ అయితే మండి రైస్ అయితే చేస్తుంది.
అయ్యయ్యో.
ఫస్ట్ మమ్మీని చూపించేద్దాం. వంటలు వంటలు చేస్తాం కాబట్టి కిచెన్ అంతా మెస్సీ మెస్సీగా ఉంది. మటన్ ఇంకా ఏంటైతబ్బా, రైస్ నానబెట్టేసింది. ఇది డక్కూస్కి, ఇది మార్నింగ్ చేసిన చట్నీ, ఇంకా రసం కూడా చేస్తుంది. రైస్ ఏమో అక్కడ ఇంకా కుక్ అవుతుంది. నేను హెల్ప్ చేయలేదు అనుకోకండి, మమ్మీ అయితే అసలు నన్ను కిచెన్లోకే రానిది అసలు. టైం అయితే లెవెన్ అయితే అవుతుంది, లెవెన్ అవుతుంది. మేమందరం టిఫిన్ చేసాం. హేమంత్ అయితే ఇంకా టిఫినే తినలేదు, మార్నింగ్ నుంచి వర్క్ చేస్తూనే ఉన్నాడు. చికెన్ తేయడం మటన్ తేయడం. ఇప్పుడైతే తింటున్నాడు.
అంటాను దిగ తాగుతున్నా తాగు అంటుంది. ఏమి?
ట్రైన్ అన్ని చెన్నై డైరెక్ట్ వెనక్కి వెళ్ళిపోతాయి. వాళ్ళకి ఒక సడన్గా బండి వెళ్తాయి.
మా మమ్మీ పొంగల్ చట్నీ చేసింది, పొంగల్ చట్నీ అయితే తింటున్నాడు. ఇంకా మా ఖుషి అయితే నిద్రపోతుంది. ఇంకా మధ్యాహ్నం ఒకటికి లేస్తుంది. మా అవ్వ కూర్చొని చూస్తుంది ఏం చేస్తున్నారని. మా చెల్లి అయితే ఇప్పుడే బయటికి వెళ్ళేసి వచ్చింది. బయట నుంచి ఇంట్లోకి షిఫ్ట్ అయిపోయాం, ఎందుకంటే బయట ఎండ దంచుతుంది. ఇంకా మమ్మీ అయితే మ్యాక్సిమం వంటలన్నీ కంప్లీట్ చేసేసింది. ఇంకా అలసందలు అయితే కడిగి పెట్టేసింది, ఎందుకంటే అలసంద వడలు చేయడానికి చికెన్ కర్రీలోకి అయితే అవి చాలా బాగుంటాయి కదా. ఇంకా మమ్మీ అయితే మిక్సీ ఇవ్వడానికి అయితే రెడీ చేసింది. నేను మాత్రం రోట్లో వేస్తే బాగుంటాయని చెప్పా. ఇంకా అందుకని మా మమ్మీ అయితే రోట్లో వేసి రుబ్బడానికి అయితే పెట్టేసింది అన్నీ. రోట్లో రుబ్బినంత టేస్ట్ మిక్సీలో కొడితే రావు కదా, అందుకే మా మమ్మీ అయితే రోట్లో అయితే రుబ్బుతుంది.
దాంట్లో పెడతావా దాన్ని ఏంటంటారు చూడు.
ఈ రోల్ అయితే మా డాడీ చిన్నప్పటి నుంచి అయితే ఉంది. మా నాన్నమ్మ అయితే మాకు ఈ రోల్ అయితే ఇచ్చింది.
ఆ, దాంట్లో పెడతావా?
చాలా పెద్ద రోలు కదా, ఇప్పుడైతే ఇలాంటి రోల్స్ దొరకడమే చాలా కష్టము.
బట్ట వేసింటే దీనికి కొడుతుందా అంత నల్లగా పోదు బట్ట.
ఇంకా మమ్మీ అయితే అలసంద రుబ్బుతూ ఉంది. ఇంకా పిండి రెడీ అయిపో లోపల మమ్మీ అయితే నూనె అయితే కాంచమని చెప్పింది. నేనైతే నూనె అయితే కాంచా. ఇంకా వడలైతే వేసేస్తుంది. మా మమ్మీ అయితే బాగా కరెక్ట్ షేప్లో వేస్తుంది. అది నేను వేస్తే మాత్రం అంతా జారిపోతుంది. వడలు వేయడానికి కూడా చాలా ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి కదా. మీకు అలసంద వడలు అంటే ఇష్టమా, ఉద్దిపప్పు వడలు అంటే ఇష్టం? నాకైతే అలసంద వడలు అంటే పిచ్చి ఇష్టము. నెక్స్ట్ డేకి అయితే ఇవి ఇంకా బాగుంటాయి.
ఇంకా వడలు అయితే వేయడం అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా నేనైతే వెళ్ళి టేస్ట్ అయితే చేసేసా.
వడ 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 కాలిపోతాయి.
వడలు అయితే టేస్ట్ చాలా బాగున్నాయి. ఇంకా మా ఖుషి అయితే నిద్ర అయితే లేసేసింది. ఇంకా వాళ్ళ పిన్ని అయితే అయితే ఆడుకుంటూ ఉంది. ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది కాబట్టి నూనె అయితే పెట్టాలి కదా, అందుకే నేనైతే ఖుషికి అయితే ఆయిల్ అయితే పెట్టేస్తున్నా. ఇంకా మా ఖుషి అయితే ఆయిల్ అయితే పెట్టించుకుంటుంది భలే క్యూట్గా. మా ఖుషి అయితే ఈరోజు కొత్త డ్రెస్ అయితే వేసింది, ఎందుకంటే జాతరకి అయితే వెళ్ళాలి కదా ఈవినింగ్. ఇంకా నేను మా చెల్లి అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము, ఎప్పుడెప్పుడు వెళ్ళి ఖుషికి అయితే బొమ్మలు కొనాలా ఈవినింగ్ అని. బొమ్మలు కొన ఖుషి అయితే ఆడుకోదు, నేను మా చెల్లి అయితే కూర్చొని ఆడుకుంటాం ఆ బొమ్మలతో.
కుషమ్మ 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 కుషమ్మ
ఇది బాగా చూస్తుంది.
ప్రసన్న ఇటు చూడు. కుషమ్మ
బుడ్డమ్మ బుడ్డమ్మ బుడ్డమ్మ.
ఐషు.
ఇంకా ఫైనల్గా మమ్మీ అయితే వంటలన్నీ కంప్లీట్ చేసేసింది. ఇంకా మేమందరం అయితే తినడానికి అయితే రెడీ అయిపోయాం. ఇంకా మమ్మీ ఏమేమి వంటలు చేసింది అయితే చూడండి. ఇప్పుడు మమ్మీ ఏమేమి స్పెషల్స్ చేసింది అయితే చూడండి. మండి రైస్, అలసంద వడలు, ఇంకా మటన్ ఫ్రై, టమోటా రసం, ఇంకా మట్కూస్, ఇంకా వైట్ Rice, ఇంకా Non-veg కాబట్టి కంపల్సరీగా థమ్స్.
White rice.
వంటలు అయితే అన్నీ కంప్లీట్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇంకా మా అమ్మ అందరికీ సర్వ్ అయితే చేస్తుంది. జాతర కోసం మేము ఇవైతే స్పెషల్స్ అయితే చేసుకున్నాము.
ఫ్రిడ్జ్ లోనే చిన్న బాటిల్ ఉంటుంది చూడు మీ గ్రీన్ బాటిల్.
ఇంకా మేము ఈవినింగ్ అయితే ఖుషిని తీసుకొని జాతరకి అయితే వెళ్ళాము. అదైతే నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.